సార్, ఇప్పుడు రాష్ట్రంలో అసలు దేశంలోనే సీనియర్ని అంటారు మీరు. అంతర్గత మీటింగ్లోనో ఎక్కడో ఒక మాట చెప్పడం జరిగింది. ఏమంటారంటే, వైసీపీ వాళ్ళకి అసలు పనులు కానీ ఏమీ చెయ్యొద్దు, ఏ రకమైన సహాయం కూడా చెయ్యొద్దు అనేది ఒకటి చెప్పారు. కోటి నలభై లక్షల మంది వైసీపీ వాళ్ళు ట్యాక్సులు కట్టపోయినా పర్వాలేదా సార్ ఇప్పుడు మీకు? అంటే ఎలా ఇప్పుడు ట్యాక్సులు కట్టవసరం లేదా, వాళ్ళకి ఏమి చేయమంటున్నారు, మరి ట్యాక్సులు కూడా ఎందుకు? ఆ మాట కూడా చెప్పేయండి ఒకసారి. మీ మీకు మాకు సంబంధం లేదు ఏంటి, మీరు ట్యాక్సులు కానీ ఏమి కట్టొద్దు మాకు. అది కూడా మీరు ఎంత బహాటంగా చెప్పారో ఇది కూడా చెప్పేసేయండి. వాళ్ళకి పాపం కోటి నలభై లక్షల మందికి ఈ ఖర్చు కూడా తగ్గుద్ది కదండి, ట్యాక్సులు కట్టే ఖర్చు ఉండదు. ఇప్పుడు ప్రభుత్వానికి దేనికి దేనికి సహాయపడాలి? ఇప్పుడు మీరు ఆ కోటి నలభై లక్షల మందికి సహాయం పడలేనన్నప్పుడు ఇప్పుడు వాళ్ళు ఎలా మరి వాళ్ళు వాళ్ళు ఎలా సహాయపడతారు? అది కూడా చెప్పండి మీరు. మాకు అవసరం లేదురా బాబు, మీది మీ కోటి నలభై లక్షల మంది ట్యాక్సులు కానీ ఏమి మా వాళ్ళు కడుతున్నాయి చాలు, దాంతోనే మేము ప్రభుత్వం నడుపుతామని చెప్పండి సార్. చెప్తే అసలు ఒక గొడవ లేకుండా ఉంటుంది. దేశంలోనే ఇప్పుడున్న వాళ్ళందరికన్నా నేనే సీనియర్ని అంటారు. సరే, మంచిది. ఇప్పుడు అందరికన్నా ఎక్కువ సార్లు మీరు ప్రమాణం చేసింది కూడా మీరే. ఏమని? గవర్నర్ గారితో ఉండి ఆ ప్రమాణం చేసిన దాంట్లో రాగద్వేషాలకు అతీతంగా, బంధుప్రీతికి అతీతంగా, ఇంకా అందరినీ, మిగతా ప్రజలందరినీ, ఒక్క ఓట్లు వేసిన వాళ్ళనే కాకుండా మిగతా ప్రజలందరినీ కంటికి రెప్పలాగా కాపాడుతానని ఒక టెక్స్ట్ ఉంటుంది. మీరు అది చక్కగా చదువుతారు. అది అందరికన్నా ఎక్కువ సార్లు ఆ ప్రమాణం చేసింది కూడా మీరే సార్. ఇప్పుడేమో సడన్ గా ఇప్పుడు కోటి నలభై లక్షల మంది మరి వాళ్ళకి ఏమి చెయ్యము అంటే అది ఎలా సమంజసం సార్ అసలు? మీలాంటి సీనియర్ నేత అసలు అంతా ఏదో చిన్న చిన్న స్థాయి నాయకుడు మాట్లాడినట్టుంది అది. సరే, మీ క్యాడర్ని మీ కార్యకర్తల్ని ఉత్తేజపరచుకోవటానికి చేశారంటే ఫైన్, మంచిది, కాదంటలేదు. కానీ ఇలాంటి మాటలతో ఇప్పుడు అసలు ఏం మెసేజ్ ఇస్తున్నారో అర్థం కావట్లేదు. ఇప్పుడు నాది ఇంకొక విషయం ఏంటంటే, ఇప్పుడు డీసీఎం పవన్ కళ్యాణ్ గారు వారిది కూడా ఇదే మాట.
అంటే చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్తే అది అదే మీ మాట, లేకపోతే మీ అభిప్రాయం ఏదన్నా ఉందా, విభేదించేది ఏమన్నా ఉందా? మేమైతే అనుకోవట్లేదు మీరు విభేదిస్తారని. మీకు విభేదించే ఛాన్స్ కూడా ఇవ్వరు అనేది నా ఉద్దేశం. మీకు ఒకవేళ విభేదించాలని ఉన్నా కానీ ఆయన చెప్పింది మీకు ఆ ఛాన్స్ అయితే ఇవ్వరు. ఎందుకంటే ఆయన ఒకసారి చెప్పిన తర్వాత మీరు ఎదురు చెప్పి ఇది కాదు అది కాదు అంటానికైతే లేదు అనేది నా ఉద్దేశం. సో మీరు కూడా ఒక మాట చెప్తే, లేదండి మాది కూడా సేమ్ చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారో అదే మా మాట కూడా అంటే జనానికి కూడా క్లారిటీ ఉంటుందండి. సార్ చంద్రబాబు నాయుడు గారు, మీరు అదే చెప్తున్నాను కానీ నాలుగు సార్లు ప్రమాణం చేశారు, మీకైతే ఆ భాష కానీ ఆ మాట కానీ తగదు సార్. ఎందుకంటే సీనియర్ నన్ను చెప్పుకుంటే సరిపోదు కదండి, చేతల్లో కూడా ఉండాలనేది మా ఉద్దేశం. Thank you.